ప్రజల సహకారంతో గ్రామం అభివృద్ధి చెందుతుందనేందుకు నిలువెత్తు నిదర్శనమే కరీంనగర్ జిల్లా నాగుల మల్యాల. స్వచ్ఛ భారత్తో మొదలైన ప్రగతి ఉద్యమం ఇంకుడు గుంతలు, మరుగుదొడ్ల నిర్మాణం సహా పన్నుల వసూళ్లలోనూ దూసుకువెళుతోంది. అన్ని రంగాల్లో అభివృద్ధిని సాధిస్తూ తనదైన ముద్ర వేస్తూ జిల్లాలోనే ఆదర్శంగా నిలుస్తున్న నాగుల మల్యాలపై ప్రత్యేక కథనం.
ఇది కరీంనగర్ జిల్లాలోని నాగుల మల్యాల. జిల్లా కేంద్రానికి సమీపంలో ఉన్న గతంలో ఇక్కడ సమస్యలకు కొదవలేదు. గ్రామాభివృద్ధి కోసం ప్రజాప్రతినిధులు ప్రణాళికలు రచించినా పన్నులు కట్టేవారే కరవు. నిధులలేమితో రోజురోజుకు సమస్యలు మరింత తీవ్రమయ్యాయి. కనీసం తాగడానికి నీరు, రోడ్డు సౌకర్యం లేదు. కానీ రెండేళ్లలో గ్రామం రూపురేఖలే మారిపోయాయి. గ్రామ సర్పంచిగా ఎన్నికైన హేమలత ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చారు. గ్రామాభివృద్ధిలో ప్రజల పాత్రను విడమరిచి చెప్పారు. పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవడం వల్ల కలిగే లాభాలు సహా పూలు, పండ్ల మొక్కల పెంపకం, మరుగుదొడ్డి నిర్మాణంపై ప్రజల్లో అవగాహన కల్పించారు. ఇదే సమయంలో రోడ్డుకిరువైపులా చెట్లు నాటడం, పంచాయతీ ఆవరణలో పూల చెట్లు, క్రోటన్ మొక్కలు, ఇంటింటికి ఇంకుడుగుంత, మరుగుదొడ్డి నిర్మాణం తదితర కార్యక్రమాలతో గ్రామం అభివృద్ధిలో ముందంజ వేసింది.
మోడర్న్ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో, అలాగే హండ్రెడ్ పర్సెంట్ ఇంకుడు గుంతలు, హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ బహిరంగ మల విసర్జన లేకుండా కూడా చాలా ప్రయత్నాలు చేస్తున్నాము. ఎండాకాలంలో కూడా నీళ్ళ కష్టం ఉన్నా కూడా వీటి కోసం ప్రత్యేకించి కొంచెం నీళ్లను సేవ్ చేసుకుంటా, పొదుపుగా వాడుకుంటా దీన్ని మళ్లించడం జరిగింది. దీని ద్వారా మనకు ఈ చెట్లు గ్రీన్ గా ఉండడానికి కారణంగా అయింది. ఫార్టీ థౌజండ్ చెట్లు పెట్టడానికి మేము ప్లానింగ్ చేస్తున్నాం ఇప్పుడు.
ఇంట్లో గెలిచి రచ్చ గెలవాలనే ఉద్దేశంతో మేము గ్రామ పంచాయతీలో గార్డెన్ పెట్టి అందరి సహకారంతో డెవలప్ చేసుకోవడం జరిగింది. ఈ డెవలప్ చూసి చుట్టుపక్కల గ్రామ పంచాయతీలు సుతం ఎంతో మంచిగా ఉంది అని అంటున్నారు.
గ్రామంలో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలతో ప్రజల్లో మార్పు వచ్చింది. తమ వంతుగా పన్నులు చెల్లించాలన్న నిర్ణయానికొచ్చారు. ఇంటింటికి వెళ్లి పన్నులు వసూలు చేయాల్సిన అవసరం లేకుండా ప్రజలే స్వయంగా వచ్చి పంచాయతీ కార్యాలయంలో చెల్లిస్తున్నారు.
మన గ్రామ పంచాయతీ చూడగానే మిగతా గ్రామ పంచాయతీలు కూడా వీళ్ళ గ్రామ పంచాయతీని వీళ్ళు ఎట్లా డెవలప్ చేసుకున్నారు, మనం కూడా అలాగే డెవలప్ చేసుకోవాలని అనుకునేలా ఉండాలని మేమందరము కృషి చేసి మా గ్రామ పంచాయతీని ఇలా తీర్చిదిద్దుకోవడం జరిగింది. హరితహారంలో కానీ, ఐఎస్ఎల్లో కానీ, ఇంకుడు గుంతల్లో కానీ, మా మండల్లో కాకుండా జిల్లాలోనే మా గ్రామ పంచాయతీని ఫస్ట్ గ్రామ పంచాయతీగా అందరం కలిసి తీర్చిదిద్దుకుంటున్నామని కోరుకుంటున్నాం.
ఈ గ్రామ పంచాయతీ అప్పటికంటే ఇప్పుడు చాలా మెరుగ్గా ఉన్నది.
వీడికి వస్తే ఇక్కడి నుంచి పోరాదు, మంచి చల్లదనం, మంచిగా చెట్లు చేమలం మంచిగా అన్ని అనుకూలంగా ఉన్నాయి. ఊరు సుధా మంచిగా బాగున్నది. ఇదంతా అందరం కూడి తయారు చేసినాం, గ్రామ పంచాయతీ సుధా తయారు చూసి తయారు చేసారు.
గ్రామంలో చేపడుతున్న అభివృద్ధికి ముగ్ధులైన కొందరు తమ వంతు సాయం అందించేందుకు ముందుకొస్తున్నారు. గ్రామాభివృద్ధి కోసం ఒకరు లక్ష రూపాయలు విరాళంగా అందించారు.